ఓం అరుణాచల శివ. అరుణాచలం అప్డేట్. సెప్టెంబర్ నెల పౌర్ణమి గిరి ప్రదక్షిణం ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఒకటి నలభై ఎనిమిది ఏఎంకు మొదలై ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సోమవారం పన్నెండు ముప్పై రెండు ఏఎంకు ముగుస్తుంది. గిరి ప్రదక్షిణం చేయునప్పుడు పాదరక్షలు ధరించరాదు మరియు ఎవరితో మాట్లాడకుండా గిరి ప్రదక్షిణం మౌనముగా నిశ్శబ్దముగా చేయాలి. మరియు గిరి ప్రదక్షిణం చేయునప్పుడు ముఖ్యముగా ఆడి అన్నామలై ఆలయము, రమణ మహర్షి ఆశ్రమమును దర్శించాలి. మరియు గిరి ప్రదక్షిణము ముగిశాక అరుణాచలం కొండ చూసి మనం నమస్కారం చేసుకోవాలి. ఓం అరుణాచల శివ, ఓం అరుణాచల శివ.